Hi all. టెంపుల్ బయట వ్యూ అండి. ఎంట్రన్స్లో స్వామివారు ఉండి చిన్న కొలను ఉంది. పక్కనే ఇలా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందండి. ఆ పక్కన కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు కింద జంట నాగులను ప్రతిష్ఠించారండి. మొన్నటి వీడియోలో కొండపైన దేవుణ్ణి దర్శించుకున్నాము, శ్రీ సిద్ధలింగేశ్వర స్వామిని. ఈరోజు ఎంట్రన్స్లో ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అండి. కొండ కింద జంట నాగులు రావి చెట్టు, వేప చెట్టు కింద ప్రతిష్ఠించారు. పక్కనే నవగ్రహాలు కూడా ఉన్నాయండి, నవగ్రహాల టెంపుల్. ఆ పక్కన వచ్చేసి విజయ గణపతి అండి. గణపతి టెంపుల్ కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అండి. నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for watching.